అందరికీ నమస్కారం. ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఖాళీగా ఉండి నిరుద్యోగులుగా ఉంటున్న వారికి పొటేల్ ఫామ్ అనేది మంచి ఉపాధి అవకాశం అన్నమాట. దీని ఉపయోగం ఏంటంటే, మనం తక్కువ ఖర్చుతోటి పెట్టుకోవచ్చు, ఎక్కువ ఖర్చుతోటి పెట్టుకోవచ్చు. ఎట్లా అంటే అట మన సౌకర్యంగా పెట్టుకోవచ్చు అనమాట. కొంచెం ఎక్కువ పెట్టుకున్న తలుచుకునేటోళ్ళు పెద్ద షెడ్ వేసుకుంటారు, కొంచెం ఎక్కువ అమౌంట్ ఎక్కువ పొటేళ్ళని తెచ్చుకుంటారు, ఎక్కువ నడుస్తుంది. తక్కువ మిడిల్ క్లాస్ వాళ్ళు, మామూలు ఉన్న వాళ్ళు ఒక 50 తోటి 30 తోటి చేసుకోవాల్సిన వాళ్ళు చిన్న షెడ్ వేసుకోండి. దానికి అనువైన మెయిన్ మూడు ఉండాలండి. ఒకటి పొలం, మనకు గడ్డి ఇంపార్టెంటు, వాటితో పాటు వాటర్ సౌకర్యం కావాలి, దాంతో పాటు షెడ్ అంటే మీ ఇష్టం, అది చిన్నగా వేసుకోవచ్చు, పెద్దగా వేసుకోవచ్చు, మీ సౌకర్యాన్ని బట్టి, ఇబ్బంది లేకుండా, అమౌంట్ని బట్టి, మన కాడున్న అమౌంట్ని బట్టి. వీటితో పాటు మూడు రకాల, 2 are 3 రకాల కంపల్సరీ గడ్డి వేసుకోవాలి. వేసుకొని ఏంటంటే ముందు ప్లానింగ్, కొన్ని ఎన్ని దొంటి స్టార్ట్ చేసుకుంటాం మనం, 30 దొంటి స్టార్ట్ చేసుకుంటామా, 20 దొంట వచ్చినాయి అనుకోండి, ఆ బ్యాచ్ అమ్మితే వచ్చిన అమౌంట్ మళ్ళీ మీరు తీసేయకుండా అదే అమౌంట్ మళ్ళీ రిటర్న్లో మళ్ళీ తెచ్చుకోండి. మళ్ళీ తెచ్చుకొని మళ్ళీ నెక్స్ట్ బ్యాచ్లో మళ్ళీ సేమ్ అదే రిటర్న్ తెచ్చుకుంటే మనకి ఏంటంటే 1 ఇయర్లో మనం ఒక 30 తెచ్చుకున్నాం అనుకోండి, 30 ఒక 3-4 బ్యాచ్లు 30 30 అమ్మినాం అనుకోండి, మనకు వచ్చే ఆటితో ఒక 70 అవుతాయి, 70 80 అవుతాయి. తర్వాత 1 ఇయర్ తర్వాత నుంచి మనం ఆటోమేటిక్గా మనం పెంచుకుంటూ పోవచ్చు. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే ముందు సఫిషియెంట్గా డబ్బులు అవి చూసుకొని ఫీల్డ్కి దిగండి. ఎందుకంటే మనం ఒకసారి ఫీల్డ్కి దిగి పొటేలను తెచ్చినాక తర్వాత వాటికి దానా ఖర్చులు, వాటికి అమౌంట్ లేకపోతే కొంచెం ఇబ్బంది పడుతుంది. మీ కాడ గడ్డి పుష్కలంగా ఉంటే బయట తిప్పుకొని పెంచుకోవచ్చు, లేకుంటే లోపట్ల మనం గడ్డి వేస్తాం కదా, ఆ గడ్డిని చాప్ కట్టతోటి కట్ చేసుకొని చేసుకోవచ్చు. ఈ తక్కువ అమౌంట్ తోటి కూడా మన నిరుద్యోగులు ఇబ్బంది పడకుండా దగ్గరుండి, మీరే దగ్గరుండి చూసుకుంటే మాత్రం ఇలా సక్సెస్ కావచ్చు. అలా అని ఫస్ట్ బ్యాచ్లో సక్సెస్ అవుతారని నేను చెప్పను. ఒక 2-3 బ్యాచ్లు చూస్తే మీకు ఆటోమేటిక్గా సక్సెస్ రేట్ పెరుగుతుంది, మీరు ఆటోమేటిక్గా కాన్ఫిడెన్స్ వస్తుంది. మిమ్మల్ని ఎవరంటారు చులకన చూసే వాళ్ళంతా కూడా మీరు ఇలా సక్సెస్ అయితే వాళ్ళు వచ్చి మీ కాడికి వచ్చి కొనుక్కోబోతారు, మీకు మంచి భవిష్యత్తు ఉంటుంది. ఇలా దీన్ని దగ్గరుండి చూసుకోవాలండి. మీరు దగ్గరుండి ఉదయం సాయంత్రం చూసుకొని పొటేలు తింటుందా తినట్లేదా, వాటర్ తాగుతుందా తాగట్లేదా, దానా తింటుందా తినట్లేదా, అవన్నీ చూసుకుంటే మీరు మాత్రం మస్తు సక్సెస్ అవుతారు. మీరు ఫస్ట్లోనే ఏమో లాభాలు ఆశించకండి, లాభం ఉంటే అట్ట ఆశించుకొని వస్తే ఫస్ట్లో లాస్ అయితే మళ్ళీ మీరు ఫామ్ తీసేస్తారు. అట్ట తీసేసిన వాళ్ళు 100కు 70% ఉర్రు. అందుకనే మీరు ఏమి లాభం ఆశించకుండా మన జీవితం ముందు ఫ్యూచరు వల్ల మన ఫ్యూచర్ ఏందనేది ఆలోచించుకొని మీరు ఇళ్ళకి దిగండి, అప్పుడు మీకు మంచి సక్సెస్ రేట్ ఉంటుంది. ఇలా ఉంటుంది. నాకు సబ్స్క్రైబర్లు చాలా మంది ఫోన్లు చేస్తారు, అనా పెడుతున్నామని ఇట్లా పెడుతున్నామంటే నేను చెప్తున్నా తక్కువ తోటి స్టార్ట్ చేసుకోండి అని. అలాగే వీటితో పాటు సైడ్ ఉండటానికి కొంచెం నాటుకోళ్ళని అవి కూడా పెంచుకోండి, ఒక 50-60 పెంచుకోండి. పెంచుకుంటే ఏంటంటే అవే గుడ్లు పెట్టి అవి ఆటోమేటిక్గా 1 ఇయర్లో మనకు కొంచెము మనకు పక్క ఖర్చులన్నా బయట ఖర్చులు వెళ్ళిపోతానికి ఉపయోగపడుతుంది. అందుకని నేను నాటుకోళ్ళను కూడా పెంచుతున్నా, వాటితో మనకు పై ఖర్చులు వెళ్ళిపోతాయని. ఇగో అలాగే చూడండి, ఈ ఫామ్ వాళ్ళు ఇక్కడ అన్న వాళ్ళు కూడా చూడండి, ఈ పొటేళ్లను పెంచడం జరుగుతుంది. వీటితో పాటు నాటుకోళ్ళను కూడా పెంచుతుర్రు. వీళ్ళకి ఏంటంటే సైడు సైడ్ జీతగాళ్ళ మందం వెళ్ళిపోతానికి. ఈ ఫీల్డ్లో ఏంటంటే మీరు ఓన్గా మీ ఫ్యామిలీ మీరు చేసుకుంటే మంచి సక్సెస్ రేట్ ఉంటుంది. జీతగాళ్ళని నమ్ముకుంటా మీరు లేకుంటే మాత్రం బరాబర్ ఫెయిల్ అవుతారు ఇది. అందుకని మీరు జీతగాళ్ళని నమ్ముకొని యూట్యూబ్లలో చూసి మీరు ఫామ్లోకి రాకండి. మీరు దీని మీద ఒక 2-3 నెలలు అవగాహన తెచ్చుకొని ఫామ్లో విజిట్ చేసి అసలు ఏం జరుగుతుంది, లాభం ఉంటుందా నష్టం ఉంటుందా, ఎన్ని చనిపోతున్నాయి, ఏంది చనిపోయిన తర్వాత కూడా మనకు లాభం ఉంటుందా లాభం లేదా అనేవాళ్ళు కొత్తగా వచ్చే వాళ్ళు ఇవన్నీ తెలుసుకొని ఈ ఫీల్డ్లోకి రండి. ఎందుకంటే ఫస్ట్ సారి కామన్గా చనిపోతూనే ఉంటాయి, చూడగానే భయం అవుతుంటుంది. అమ్మ ఒక్కో రోజు ఒకటి రెండు కూడా చనిపోతుంటాయి, ఏంది ఇట్ట జరుగుతుంది ఏందనేది మనకు అర్థం కాదు. అందుకనే మీరు వచ్చేవాళ్ళు జాగ్రత్తగా చూసుకోండి, అన్నీ చూసుకొని ఫీల్డ్లోకి రాగలరని మనవి.